హైదరాబాద్ లో ఉన్నాడు ఒక వ్యక్తి అమెరికాలో ఉన్నాడు ఒక వ్యక్తి ఆస్ట్రేలియాలో ఉన్నాడు ఒక వ్యక్తి లక్ష సంపాదిస్తున్నాడు ఒక వ్యక్తి కోటి సంపాదిస్తున్నాడు నెలకు అది వేసిన ఫౌండేషన్ నేను చూపించిన చొరవ నేను నేర్పించిన విధానం అని చెప్పి మరొక్కసారి మీ అందరికి తెలియజేస్తున్నా అందుకే వర్క్ ఫ్రం హోమ్ తీసుకొస్తా మీ ఊర్లో మీరు కూర్చొని మీరు పనిచేసే విధానానికి ప్రపంచంలో ఉండే కంపెనీలు ఇక్కడ తీసుకొస్తా ఇంట్లో బోరు కొడితే నేరుగా మండల హెడ్ క్వార్టర్ లో మంచి గార్డెన్ లో బ్రహ్మాండమైన వర్క్ స్టేషన్లు పెట్టి అక్కడే కాఫీ టీ అని కానీ మధ్యాహ్నం భోజనం కానీ మళ్ళా స్కిల్ డెవలప్మెంట్ చేసి మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఇంకా బాగా స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటూ మీ క్యారియర్ బిల్డప్ చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా వీళ్ళు కాకుండా రైతు చాలా నష్టపోయాడు రైతు అవునా కాదా ఏం తమ్ముళ్ళు మీరు పండించి ధాన్యం కొంటున్నారా ఇప్పుడే నాకు చెప్పారు ఇక్కడ వస్తే ధాన్యాన్ని కొనడం లేదు రబీలో ధాన్యాన్ని కొనలేదు మొన్న వరదలు వస్తే నేనే ఇక్కడికి వచ్చాను తుఫాన్ వచ్చినప్పుడు నేనే పాదయాత్ర కూడా చేశాను మొద్దు ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర లేపా కానీ పని మాత్రం జరగలేదు దుర్మార్గులు గోని సంచులు ఇచ్చారా మీకు సకాలంలో కడాన మీరు ఇచ్చి ధాన్యాన్ని అమ్మాల్సి వచ్చింది ఎదురిచ్చి అమ్మే పరిస్థితి ధర ఉందా మీకు అందుకే చెప్తున్నా అన్నదాత పెడతా మీ అందరికి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే బాధిత నాది సబ్సిడీలు ఇస్తాం ధాన్యాన్ని కొంటాం వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తాం బీమా పంట బీమా పెడతాం ప్రతి ఒక్క రైతును రాజుగా చేసే బాధిత మాదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా తమలో ఈ రెండే కాకుండా రైతు కూలీలు ఉన్నారు చాలా కౌలు ఉన్నారు రైతు కూలీలు ఉన్నారు వీళ్ళు కూడా ఆదుకోవాలి అవసరమైతే వీళ్ళ కోసం ఒక కార్పొరేషన్ పెట్టి నిధి ఇచ్చి పూర్తిగా వీళ్ళు ఆదుకునే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఇంటింటికి మంచి నీళ్లు కూడా ఇవ్వలేకపోతున్నాం ఇంటింటికి అనాగరిక ప్రపంచం ఇది కేంద్రం డబ్బులు ఇస్తే తీసుకునే స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు ప్రతి ఒక్క ఇంటికి మంచి నీళ్ళు తీసుకొస్తాను పేదవాళ్ల పైన దృష్టి పెడతాను నా జీవితాంతం పేదవాళ్ళతో ఉంటా మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొస్తా అతను పది రూపాయలు ఇస్తే నేను సంపద సృష్టించి మీకు పదహైదు ఇరవై రూపాయలు ఇస్తా ఇచ్చిన డబ్బులతో మీకు ఏ విధంగా అధికంగా డబ్బులు సంపాదించే మార్గం ఉందో నేను నేర్పిస్తా ఈ విధంగా మీరు చూస్తే ఇరవై రూపాయలు రెండు వందల రూపాయలు చేపిస్తా ఇరవై వేలు సంవత్సరానికి మీకు దగ్గర దగ్గర మీరు ఆలోచిస్తే అనేక కార్యక్రమాల్లో ఒక్క నిదే పద్దెనిమిది వేలు వస్తుంది పద్దెనిమిది వేలు ఆధారంగా చేసుకుని పెట్టుబడి చేసి పద్దెనిమిది వేల నుంచి లక్ష ఎనభై వేలు చేస్తా మీ ఆర్థిక విధానాన్ని మెరుగుపరిచే పరిస్థితి తీసుకొస్తాను ఈ పేదవాళ్ళు ఎందుకు డబ్బులు సంపాదించలేరు సంపద సృష్టించలేరు అది తప్పుని నిరూపించి సంపద సృష్టించే మార్గం మీకు అప్పచెప్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంటింటికి మళ్ళీ చెప్తున్నా పెన్షన్ మీ ఇంటి దగ్గరనే ఇప్పిస్తా ప్రతి ఒక్క పేదవాడికి పెద్ద బిడ్డగా నేను ఉంటా ముసలి వాళ్ళు ఎవరు భయపడక్కర్లేదు నాలుగు వేల రూపాయలు పెంచా మొదటి తారీఖునే పింఛన్ ఇస్తాం మూడు నెలలు పింఛన్ కూడా ఎవరన్నా తీసుకోకపోతే కంటిన్యూగా మూడు నెలల పింఛన్ ఒకేసారి ఇచ్చే విధానానికి కూడా శ్రీకారం చుడత ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు ఇబ్బంది పెడితే ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఇప్పటి నుంచే నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాను జగన్మోహన్ రెడ్డి మా మీద నెప వేయడం కాదు సేవ రాజకీయాలు చేయడం కాదు ఈ వృద్ధుల్ని వితంతుల్ని చాలా మంది ఉన్నారు వాళ్ళని ఆదుకోవడంలో ముందు మనం కోరుతున్నా యాభై సంవత్సరాలకే వెనుకబడిన వర్గాలకి పింఛన్ ఇచ్చే విధానాన్ని తీసుకొస్తాను ఇంకొక పక్క రెండు సెంట్ల భూమి ఇతనిచ్చే సెంట్ భూమి అది కూడా కంపు కొట్టే అవినీతి నేను వస్తానే రెండు సెంట్లు భూమి ఇచ్చి ఇప్పుడు ఇచ్చిన ఇండ్లో కూడా ఇండ్లు కట్టించి మీ రుణం తీర్చుకుంటా టిట్కో ఇళ్ళు పూర్తి చేసి మీకు అప్ప చెప్తాను దుర్మార్గుడు నేను టిట్కో ఇళ్ళు ఇస్తే మిమ్మల్ని అప్పులు పాలు చేసే పరిస్థితికి వచ్చాడు ఇదే మరిగా బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి మైనారిటీలకి పేదవాళ్ళుగా ఉన్న కాపులకి అందరికి కూడా ఏమేం చేస్తా స్పష్టమైన డిక్లరేషన్ ఇస్తాం మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడికి వస్తే కొవ్వూరు ఎమ్మెల్యే మొన్నటి వరకు డిప్యూటీ సీఎం అవునా కాదా ఏం తమ్ముడు ఆమెను చూస్తే ఇసుక మాఫియా దెబ్బతో హోమ్ మినిస్టర్ ఇసుక మాఫియా దెబ్బ క్వారీలో పడి జనాలు చనిపోయారా లేదా తాళ్లపూడ నుండి విద్యేశ్వరం డ్రెడ్జింగ్ తో ఇసుకను తోడేశారా లేదా గ్యామన్ బ్రిడ్జ్ కుంగిపోయిందా లేదా కుంగిపోయిందా లేదా గోదావరిలో కూడా నీళ్లు ఇంకే పరిస్థితి లేదా పరిస్థితి తీసుకొచ్చారు అవునా కాదా హోంమంత్రి గవడికి అధికారాలు లేవు కానీ దోపిడీకి మాత్రం ఫుల్ అధికారాలు ఉన్నాయి అంటే అత్యాచారాలు ప్రశ్నిస్తే సాధారణంగా జరుగుతుంటాయని గొప్పగా చెప్పిన మంత్రి హోం మంత్రి హోం మంత్రి నువ్వు ఆ మాట మాట్లాడితే మీకు హోం మంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని నేను మిమ్మల్ని కోరుతున్నా ఏం తమ్ముళ్ళు మట్టి ఎర్ర నక్కరంగా తరలించారా లేదా ఇక్కడి నుంచి జరిగిందా లేదా సెంటు పట్టాలకు ముప్పై లక్షల భూమి డెబ్బై ఐదు లక్షలు పెట్టి కొనుగోలు చేశారా లేదా డబ్బులు సంపాదించుకున్నారా లేదా దొమ్మేరు గ్రామానికి చెందిన ఎస్సీ యువకుణ్ణి అక్రమ కేసులో పెట్టడంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడా లేదా మంత్రి సమాధానం చెప్తున్నాను అడుగుతున్నా గ్రామంలో తిరుగుబాటు చేశారా లేదా దళితులందరూ తిరుగుబాటు చేశారు ఆ దెబ్బతో భయపడిపోయింది పారిపోయింది అంటే ఈ ఊర్లో చెత్త గోపాలపురంలో బంగారమా ఇక్కడ పనికిరాని కాస అక్కడ పనికి వస్తుంది మిమ్మల్ని అడుగుతున్నా ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా ఇది ఒక విధానమాని మిమ్మల్ని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు నువ్వు ఇచ్చిన హోమ్ మినిస్టర్ ఇక్కడ గెలవలేకపోతే నిన్నెందుకు గెలిపించాలా నేను అడుగుతున్నా అంటే ఆయన ఉద్దేశం ఒకటి ఇక్కడైతే అన్ని తెలిసిపోయినాయి అక్కడికి పోతే ఎన్నికలు అయిపోతాయి తెలిసే లోపల ఎన్నికలు అయిపోతాయి కాబట్టి మోసం చేయడంలో దిట్ట ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా ఈరోజు ఇక్కడ ఒక మంచి సౌమ్యండిని మీకు ఇచ్చాం వెంకటేశ్వరరావు మీకు అందుబాటులో ఉండే వ్యక్తి మీకు ఎప్పుడు కూడా ఏ పని కావాలన్నా నిరంతరం అందుబాటులో ఉంటాడు ఆయనకి ఏం కావాలో చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇక్కడ ఎంపీగా పురంధేశ్వర్ గారు వస్తారు బీజేపీ అభ్యర్థి రెండు బటన్లు నొక్కుతున్నారు ఒక బటన్ వెంకటేశ్వరరావు బటన్ సైకిల్ బటన్ రెండో బటన్ కమలంపూ రెండో బటన్ నొక్కి ఎంపీగా మీరు ఢిల్లీకి పంపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది అదే సమయంలో మీ మళ్ళీ చెప్తున్నా ఎన్డీఏ మేమందరం కలిసింది మా కోసం కాదు ప్రజలు గెలవాలి ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి దుర్మార్గుడు ముఖ్యమంత్రి అందరినీ ఇబ్బంది పెట్టి ఆనందపడే ముఖ్యమంత్రి ఏం తమ్ముళ్ళు మిమ్మల్ని కాపాడుకోవడానికి నన్నుని కాపాడుకోవడానికి ఎన్ని అవస్థలు పడ్డారో కొవ్వూర్లో ఉండే మీరు చూశారు కదా పక్కనే చూశారు కదా చూసారా లేదా నాలాంటి వాడికే ఇన్ని ఇబ్బందులు వచ్చాయంటే సామాన్య ప్రజానికి మీ రాష్ట్రంలో తలెత్తుకుని తిరిగే పరిస్థితి మీరున్నారా అని అడుగుతున్నా ప్రశ్నించి హక్కు మీకుందా అని అడుగుతున్నా మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటారా లేదా రాష్ట్రాన్ని కాపాడుకుంటారా లేదా దీనికి ప్రజలు గెలవాలనా లేదా గెలవాలంటే మీరు సిద్ధమని మిమ్మల్ని అడుగుతున్నా ఇంటికొకరు తెలుగుదేశం పార్టీ జెండా జనసేన జెండా బీజేపీ జెండా మూడు కలిపి ముందుకు తీసుకుపోవాలి నేను ఓటే అడుగుతున్నాను ముప్పై తొమ్మిది రోజులే ఉన్నాయి ముప్పై తొమ్మిది రోజులు మీకోసం మీ మీరు కష్టపడండి మాకు సహకరించండి మళ్ళీ ఆమె ఇస్తున్నా చాలా నష్టపోయాం ఆ నష్టాన్ని భర్తీ చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా ఈ రాష్ట్రం కోసమే మా పొత్తు ఇప్పుడే మా తమ్ముళ్ళు రైతు వ్యతిరేక చట్టం ప్రజా వ్యతిరేక చట్టం ఏపీ ల్యాండ్ టైట్లింగ్ చట్టం రెండు వేల ఇరవై రెండు తమ గుర్తు పెట్టుకోండి వీళ్ళు గెలిస్తే మీ భూమి మీకు ఉండదు ఎవరికి కావాలన్నా దొంగలు రాసుకునే పరిస్థితికి వస్తారు అందుకే లాయర్లు గట్టిగా పోరాడుతున్నారు దానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క కూటమి గెలవంగానే ఆ చట్టాన్ని రద్దు చేసే బాయ్ సమాధిని మీ అందరికీ ఇస్తున్నా మేము సిద్ధంగా ఉన్నాం మీరు సిద్ధమా అని అడుగుతున్నా జగన్ ఓడించడానికి మేము సైతం సిద్ధమని గట్టిగా చేపట్లు కూడా చెప్పండి ఈ రోజు నుంచి ప్రజల్లో మీరు కూడా ముందుకు రావాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం నా ఒక్కడి బాధ్యతే కాదు మా ముగ్గురి బాధ్యతే కాదు మనందరి బాధ్యత తెలుగుదేశం కార్యకర్తలున్నారు ఉన్నారు ఇక్కడ తమళ్ళు మీరు అనుకుంటే గెలుస్తుంది గవర్నమెంట్ వచ్చేస్తుంది నాకు అచంచలమైన నమ్మకం మీ మీద ఈ రోజు నుంచి ముప్పై తొమ్మిది రోజులు అమారద్దండి మీరు జన సైనికులు బీజేపీ మొత్తం కలవండి ఊరు ఊరు జట్టు కట్టండి మండల స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో కోఆర్డినేట్ చేయండి ముప్పై తొమ్మిది రోజులు మీరు కష్టపడండి మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా చేస్తామని కష్టపడతామని ఎన్నికల ప్రచారంలో ముందుంటామని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేసి కోరుకుంటూ మరొక్కసారి నేను కొవ్వూరుకు వచ్చినప్పుడు చాలాసార్లు వచ్చారు కానీ ఈసారి మాత్రం ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది గోదావరి పుష్కరాల్లో నేనే అభివృద్ధి చేశా మళ్ళీ హామీ ఇస్తున్నా కొవ్వూరు నా సొంత నియోజకవర్గంగా భావించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా మీ బాధ్యత వెంకటేశ్వరరావుని గెలిపించడం గెలిపించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ఇప్పుడే కోర్టుకు బిల్డింగ్లు కావాలన్నారు తప్పకుండా ఇద్దాం మీరు కూడా అందరికీ చెప్పండి ఇంటలెక్చువల్ మేధావులు ఎవరైతే ఉన్నారో ఆ మేధావులు ఇంటింటికి పోయి ఎందుకు కూటమి గెలవాలనో వాళ్ళందరికీ చెప్పే బాధ్యత మీరు తీసుకోమని మరొకసారి కోరుకుంటూ ప్రత్యేకంగా మా ఆడబిడ్డలకు అభినందనలు మా యువత కొట్టే మా యువత ఆకాశానికి ఎగిరే మా యువత కేకలు పెట్టే మా చిన్నారులు ఈ కేకలే నాకు రాత్రి అంతా ఏర్పడిస్తూ ఉంటాయి మీ ఉత్సాహం చూసినాక నాకు ఏ మాత్రం అనుమానం లేదు కొండనైనా కొట్టే శక్తి మీరు నాకు ఇచ్చారు గెలుప మనదే రాష్ట్రాన్ని కాపాడుకుంటాం మళ్ళీ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మనందరిది నమ్మకమే కదా పూర్తిగా నమ్మకమే కదా మళ్ళీ అడుగుతున్న ఎన్ని వేలు మెజార్టీ తెప్పిస్తారో తప్ప అతి పెద్ద మెజార్టీ రావాలి వన్ సైడ్ ఎలక్షన్ జరగాలి ఒకరిద్దరికి ఏదో సమీక్ష ఇచ్చారంటే వాళ్ళ కోర్చని పెట్టి చెప్పాలి ఎందుకంటే పదివేలు ఇచ్చి లక్ష రూపాయలు ఎట్లా దుబ్బేస్తున్నాడో ఆ విధానం చెప్పి వాళ్ళ కూడా మన సైడ్ తీసుకుని ఏ ఒక్కరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తే మనం ఎక్కిన చెట్టు మనమే నరుక్కున్నట్టు అవుతుంది ఆ విషయం గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం Down! You ready! <laughs> Psycho! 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 Pomali. Psycho! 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 Ramali. Psycho! Pomali. Psycho! Ramali. Psycho!